మీ పేరు?
నమస్తే, నా పేరు రాంబాబు, చల్లపల్లి, కృష్ణా జిల్లా.
ఎక్కడి నుంచి అన్న? చల్లపల్లి. అన్న, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, నేను రాష్ట్రం అంతటా అభివృద్ధి చేశాను, మంచి చేస్తున్నాను, 99% ఇచ్చిన హామీలు నెరవేర్చాను అని చెప్పి అంటున్నారు కదా, ఎలా ఉంది అసలు, ఏం చెప్తారు?
రాష్ట్రం అంతా అభివృద్ధి అంటే ఏంటి? డబ్బులు ఇవ్వడం, జనాలను సోమరిపోతులు చేసి మభ్య మాటలు చెప్పి అబద్ధాలు చెప్పి చేయడం అభివృద్ధి అంటే? ఈరోజు రాష్ట్రం అభివృద్ధి అంటే ఇక్కడ ఒక పరిశ్రమ తీసుకొచ్చాడా? ఒక రోడ్లు ఏమైనా చేశాడా? ఒక ప్రాజెక్టు పూర్తి చేశాడా? ఇంకేం చేశాడు అభివృద్ధి? జనాల్ని పిచ్చోళ్ళని చేసి ముందు ఎలక్షన్కి ముందు అందరికి ముద్దులు పెట్టి చేతులు నివిరి ఎన్నో హామీలు ఇచ్చాడు. వాడు తను చేసిన హామీలు ఏమన్నా ఒక్కడైనా సరే నిర్వర్తించాడా? సిపిఎస్ రద్దు చేశాడా? జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశాడా? మద్యపాన నిషేధం చేశాడా? పేదలకు పక్క ఇల్లు కట్టుతా అన్నాడు, ఏమైనా కట్టాడా? ఏం చేశాడు అభివృద్ధి?
అంటే ఇప్పుడు నేను ఇచ్చే పథకాలు ఏదైతే నవరత్నాలు ఉన్నాయో గతంలో ఇలాంటి పథకాలు ఎందుకు ఇవ్వలేకపోయారు అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
అయితే సంక్షేమ పథకాలకి ఆద్యం తెలుగుదేశం పార్టీ. అన్న నందమూరి తారక రామారావు గారే పేదవాడికి పట్టిన అన్నం కోసం రేషన్ బియ్యం ఇచ్చిన, పేదలకు పక్క గృహాలు నిర్మించిన, జనతా వస్త్రాలు ఇచ్చిన, ఆడపిల్లలకు సమాన వాటా హక్కు ఇచ్చిన, ఆ రోజు ఎన్నో సంక్షేమ పథకాలు ఎన్టీ రామారావు గారు ప్రవేశపెడితే దాన్ని కొనసాగింపుగా చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఎన్నో రేట్లు పెన్షన్ కూడా కంటిన్యూ చేసుకుంటా ఎన్నో అభివృద్ధి పనులు చేసుకుంటూ సంక్షేమాన్ని అభివృద్ధిని రెండు కళ్ళతో ధ్యేయంగా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేశాడు. ఇతను ఏం చేశాడు?
అంటే ఆ రోజు జన్మభూమి కమిటీలు పెట్టి దోచుకున్నారు తన కార్యకర్తలే. ఈరోజు వాలంటీర్లు అవినీతి లేకుండా ఇంటికే వచ్చి ఏదైతే నవరత్నాలు కానీ పింఛన్లు కానీ అన్నీ కూడా ఇంటికే వచ్చేస్తున్నారు పొద్దున్నే అని చెప్పి అంటారు.
పెన్షను అప్పుడు 200 రూపాయలు రాజశేఖర రెడ్డి 200, మామూలుగా 75 రూపాయలు 25 రూపాయలు తెలుగుదేశం ప్రభుత్వంలో పెన్షన్ ఉంటే దాన్ని 200 రూపాయలు రాజశేఖర రెడ్డి చేస్తే 200 రూపాయల పెన్షన్ని 2000 రూపాయలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం దక్కుతుంది. అదేవిధంగా పేదలకు పక్కా గృహాలు కానీ ఇల్లు కానీ ఎన్నో చేసింది తెలుగుదేశం ప్రభుత్వం. ఇతను ఏం చేశాడు? ఓకే, ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నాడు. వాలంటీర్లు అంతకుముందు ఏం చేశారు వీళ్ళు? జన్మభూమి కమిటీలు ఏం చేసింది? ఏం చేయకుండానే ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ నుంచి కూడా చేసింది అబద్ధం. ఒక అబద్ధం నిజంలాగా నమ్మించాడు జనాల్ని. ఈ రాష్ట్ర జనాలను అందరూ కూడా 2019లో అన్ని అబద్ధాలు చెప్పి దాన్ని నిజంలాగా నమ్మించి జనాల్ని మాయ మాటలు చేసి అధికారంలోకి వచ్చాడు అతను. అంతేగాని అతను చేసింది ఏం లేదు.
అంటే ఇక్కడ నేను మళ్ళీ గెలుస్తాను 175 అని సవాల్ చేస్తున్నారు ఈరోజు సిద్ధం సభలో పెట్టి, ఏం చెప్తారు?
ఏమది ఎక్కడ 175 నియోజకవర్గాలు? అతను ఈరోజు 175 నియోజకవర్గాలు ఉంటే ఎందుకు 70-80 మందిని అభ్యర్థులను మారుస్తున్నాడు? ఒక చోట ఎమ్మెల్యేని తీసి ఇంకో చోట ఎందుకు వేస్తున్నాడు? అంటే ఒక చోట పనికిరానివాడు ఇంకో చోట పనికి వస్తాడా? ఎట్లా గెలుస్తారు వీళ్ళు? ఈరోజు జగన్కి పులివెందులో దిక్కులేని పరిస్థితి. అతని కాన్స్టిట్యున్సీ అతను కాపాడుకోవాలి. ఈరోజు 170 సంగతి తర్వాత విషయం.
అంటే ఇక్కడ మీ నియోజకవర్గం, మీ అవనిగడ్డ నియోజకవర్గంలో అసలు ఎంతవరకు అభివృద్ధి చేశారు ఈ 4.5 ఏళ్ళు? గెలిచిన ఎమ్మెల్యే సుమాది రమేష్ బాబు గారు ఏంటి అసలు ఆయన పరిస్థితి?
ఒకటి చూసుకోండి, 2019 ముందు అవనిగడ్డ నియోజకవర్గం చూసుకోండి, 2019 ఈ 5 సంవత్సరాలు అవనిగడ్డ నియోజకవర్గం చూసుకోండి. అక్కడ అవనిగడ్డ కాన్స్టిట్యున్సీ వచ్చిన కాంచి 6 సందర్భాల్లో తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న ఒక ఎమ్మెల్యే సింహాద్రి సత్యనారాయణ గారు కానీ, బ్రాహ్మణి గారు కానీ, బుద్ధప్రసాద్ గారు కానీ ఎమ్మెల్యేలు కొనసాగించారు. అక్కడ ఎన్నో అభివృద్ధి పనులు ప్రతి రోడ్డు మీద, ముఖ్యంగా 2014-19 చూసుకుంటే ఏ రోడ్డు వీళ్ళు చూసినా బుద్ధప్రసాద్ గారు కనిపిస్తారు. కొన్ని వందల కిలోమీటర్లు ఆయన అభివృద్ధి చేశాడు. అదేవిధంగా ప్రతి చోట కూడా ఏదైతే ప్రజలకు అవసరమో దాన్ని బేసిక్గా చేసుకుంటే వెళ్ళాడు బుద్ధప్రసాద్ గారు. 2019 సింహాద్రి రమేష్ గారు వచ్చినాక ఒక్కసారి మా అవనిగడ్డ కాన్స్టిట్యున్సీ వస్తే ఏ మండలం చూసినా సరే, చల్లపల్లి మండలం, ఘంటసాల, మోపిదేవి, అవనిగడ్డ, నాగాయలంక, కోడూరు, ఏ మండలంలో కూడా ప్రధాన రహదారులు ప్రత్యేకించి ఎక్కడా లేదు, నడిచే పరిస్థితి లేదు. కనీసం ఒక బండి టూ వీలర్ వేసుకెళ్ళినా సరే పడిపోయే పరిస్థితి. ప్రత్యేకించి మా ఏరియాలో బస్సులు పడిపోయినాయి, రోడ్లు బాగోలేక ఎంతోమంది యాక్సిడెంట్లు అయ్యి ఎంతోమంది చనిపోయారు కూడా. ఒకసారి అవనిగడ్డ కాన్స్టిట్యున్సీ వస్తే చూస్తుంది.
అంటే దాదాపు 95 కోట్ల వరకు కూడా అభివృద్ధి పనులని చేపట్టామని చెప్పి మాట్లాడుతున్నారు ఈ రోజున. ఏం చెప్తారు?
అది హామీ మాత్రమే. ఒక సంవత్సరం కిందట జగన్మోహన్ రెడ్డి గారు అవనిగడ్డ వచ్చాడు. అవనిగడ్డ వచ్చేసి అక్కడ కోడూరులో అవనిగడ్డ కోడూరు అని ప్రధాన రహదారి చాలా టూ మచ్గా ఉంటుంది అనమాట. ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. దానికి రోడ్లు అడగంగానే అతను సీఎం రమేష్ గారు అడగంగానే, అన్న నీకు రోడ్డు 35 కోట్లు శాంక్షన్ చేశాను, ఎదురుమొండి దీవులు బ్రిడ్జి వంతెన వేసేస్తాను, అది ఇదని దాదాపు 95 కోట్లు హామీలు ఇచ్చాడు. అది సంవత్సరమైన ఒక్క హామీ కూడా నిర్వర్తించింది లేదు. అదేమంటే కొబ్బరికాయలు మాత్రం కొడతాకు రెడీగా ఉన్నారు, ఏం జరిగింది లేదు. దాని నిరసనగా సంవత్సరం అయినా సరే హామీ నిర్మించకపోతే మా అవనిగడ్డ బుద్ధప్రసాద్ గారి ఆధ్వర్యంలో హామీలు అమలుపరచమని చెప్పి ఒక కార్యక్రమం పెడితే హామీలు ఎట్లా అమలుపరచో చేతకాక పోలీసులను అడ్డు పెట్టుకుని మా నిరసన కార్యక్రమాన్ని అడ్డుకుంటాం ఈ చేసి ప్రభుత్వం.
అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు నమ్మితే మీ ఇంటికి చంద్రముఖిని తెచ్చుకున్నట్టు అని చెప్పి ఇలాంటి విమర్శలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఏం మరి ఈరోజు రాష్ట్ర ప్రజలు ఎవరు పిచ్చోళ్ళు కాదు. చంద్రబాబు నాయుడు గారు ఎట్లా అభివృద్ధి పరిపాలన చేసినప్పుడు జనం చూశారు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేసినప్పుడు జనం చూశారు. చాలా క్లారిటీతో ఉన్నారు దాంట్లో నో డౌట్. ఈరోజు ప్రత్యేకించి ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ఈరోజు చంద్రబాబు గారు రావాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు గారు ఉంటేనే అభివృద్ధి. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి వల్ల దాదాపు 10-20 సంవత్సరానికి వెళ్ళిపోయింది కూడా. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఈసారి ఒకసారి చేసే తప్పు జనం ఇంకోసారి సిద్ధంగా లేరు. ఎట్టి పరిస్థితుల్లో కూడా టీడీపీ వస్తుంది.
అంటే ఈరోజు సామాజిక న్యాయం చేస్తున్నానని చెప్పి మాట్లాడడం కానీ, సామాజిక యాత్రలు చేశారు, ఈరోజు బీసీలకి 56 కార్పొరేషన్లు పెట్టాను నేను అని చెప్పి మాట్లాడుతున్నారు.
ఎందుకు బీసీలకి నిజంగా ఈరోజు బీసీలు అంటే ఇదిగో చూడండి సభ జరుగుతుంది. బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు. అనాథగా అన్న నందమూరి తారక రామారావు గారి పిలుపు మేరకు నిజంగా ఆయన బీసీల రాజకీయ చైతన్యం తీసుకొచ్చి బీసీలకి రాజకీయ అవకాశాలు కల్పించి ఆయన కల్పించిన రాజకీయ రిజర్వేషన్లో భాగంగా ఈరోజు ఎంతోమంది బీసీలు ఎమ్మెల్యేలుగా, మినిస్టర్లుగా వివిధ హోదాల్లో ఉండి ఈరోజు వాళ్ళ ఉనికిని తెలియపరుచుకుంటున్నారు. ఇతను ఉన్నాడు 56 కార్పొరేషన్లు పెట్టి డమ్మీ కార్పొరేషన్లు, పేరుకి మాత్రమే బీసీ కార్పొరేషన్లు, దాంట్లో కనీసం ఒక్క రూపాయి కూడా లేని పరిస్థితి, వాళ్ళ కుర్చీలు కూడా లేని పరిస్థితి, వాళ్ళ పదవీ కాలం కూడా అయిపోయింది. ఎవరైనా సరే నేను ఈ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నాను, నేను ఈ బీసీలకి నా కార్పొరేషన్ నుంచి ఓ రూపాయి ఉపయోగపడ్డానని చెప్పుకోవాలి మనం.
అదే
ఉట్టి మాట. వాళ్ళకి నా ఏమరపాటు జనాలను బీసీలని మీకు 56 కార్పొరేషన్ చైర్మన్ చేశాను మీ వాళ్ళందరినీ అని అది ఒక బూటక ప్రచారం అన్నమాట.
అదే అంటే చివరిగా ఈరోజు ప్రజలందరి కోసం నేను 2 లక్షల కోట్ల వరకు ఖర్చు పెట్టాను, 124 బటన్లు నొక్కాను, నా కోసం 2 బటన్లు నొక్కండి అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు.
నొక్కుతారు డెఫినెట్గా, మీకైతే నొక్కరు డెఫినెట్గా. తెలుగుదేశం జనసేన ఏ ప్రభుత్వం ఉందో, ఎక్కడ ఏ బటన్ ఉందో, గ్లాసు సైకిల్ వాటికి గుర్తారు తప్పితే నీకు గుద్దే పరిస్థితులు లేరు. 2000 కోట్లు నిజంగా ఈ రాష్ట్రాన్ని దాదాపు 2 లక్షల అప్పు చేసేసి ఆ డబ్బు ఏమైందో కూడా తెలియదు. ఏ రోజైనా సరే ప్రెస్ ముందుకు వచ్చి ఈ అప్పు తీసుకొచ్చాను దీనికి వాడా అని చెప్పే దమ్ముంది జగన్మోహన్ రెడ్డికి. అన్నీ కూడా తన తాడేపల్లి ప్యాలెస్ మర్చుకుంటే సరిపోతుంది. అతని ఆధారంతోనే ఈరోజు ఎలక్షన్లో డబ్బు వెదజల్లి ఓట్లు కొందామని చూస్తున్నాడు. డబ్బు తీసుకున్న ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో కూడా టీడీపీకి జనసేనకి ఓట్లు వేస్తారు గ్యారంటీ.
ఓకే.